Hi, good evening to all. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే మస్తున్నా. ఇది అయితే మా ఇల్లు. ప్రౌడ్గా ఫీల్ అవుతా ఇది మా ఇల్లు అని. అది భువనగిరి ఫోర్ట్, మాది లోకల్, భువనగిరి లోకలే. ఎందుకు ప్రౌడ్గా ఫీల్ అవుతా అంటే మా ఆయన వాళ్ళు, మా ఆయన అండ్ మా మరిది కష్టపడి వాళ్ళ కష్టార్జితం, 1 రూపీ కూడా పక్క వాళ్ళది లేకుండా సొంత కష్టంతో కట్టుకున్న ఇల్లు ఇది. మా ఇల్లు, మా ఇల్లు అంతే ఇక. I'm proud అనే చెప్తా. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ అమ్మ నాన్న కానీ, ఇంకా వాళ్ళ నానమ్మ తాతనే కానీ, ఇంకెవ్వరైనా, ఏయ్ నానమ్మ తాత అమ్మమ్మ, జస్ట్ ప్లేస్ అంతే. ఇంకా పైసలు లాంటివి అయితే మొత్తం కష్టార్జితం అయితే మా ఆయన మా మరిదిదే. ఎంత కష్టపడితే ఇల్లు కట్టుకున్నారో. అయితే ఒక చిన్న మాట ఇప్పుడు బిల్డింగ్ పైకి రాగానే గుర్తొచ్చింది. మా ఆయన అంట పక్కన బిల్డింగ్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా సంక్రాంతి ఫెస్టివల్ వస్తే కైట్స్ ఎగరేస్తుంటే వీళ్ళకి బిల్డింగ్ లేకుండేనంట, జస్ట్ పెంకుటిల్లు ఉండేదంట. మేము ఎప్పుడు బిల్డింగ్ కట్టుకొని మా బిల్డింగ్ మీద మేము పతంగులు ఎప్పుడు ఎగరేస్తాము అని అనుకునేదంట. అయితే రీసెంట్గా నాకు మ్యారేజ్ అయినాక చెప్పిండు, పాపం ఆయనకు గుర్తొచ్చినట్టుంది. ఇప్పుడు బిల్డింగ్ మీద కైట్ ఎగరేస్తున్నాం కానీ మేము, నేను ఊరికే అనుకునేది మేము ఎప్పుడు ఇల్లు కట్టుకొని ఇట్లా మా బిల్డింగ్ మీద మేము సొంతంగా ఎప్పుడు పతంగులు ఎగరేస్తాము అని అనుకునేది. ఇప్పుడు మా బిల్డింగ్ మీద మేము ఎగరేసుకుంటున్నాము అని చెప్తే నాకైతే మస్తు బాధ అనిపించింది నిజంగా. ఇంకో దురదృష్టం ఏంది అంటే ఇంతటి ఇప్పుడు ఒక స్టేజ్లో ఉన్నారు, జస్ట్ వాళ్ళు పని చేసుకున్నారు ఇద్దరు. పాపం చిన్నప్పుడు 20 ఇయర్స్, మా హస్బెండ్కి అయితే ఒక 20 ఇయర్స్ నుంచి కూడా కష్టాలే, మా మరిదికి కూడా 15-16 ఇయర్స్ నుంచి కూడా కష్టాలే. అప్పటి నుంచి వర్క్ చేస్తూ ప్రజెంట్ now still కూడా వర్క్ చేస్తూనే, ఒక సాటర్డేస్ ఉండే వాళ్ళకి, సండేస్ ఉండే, ఎప్పుడు కంటిన్యూగా వర్క్ చేస్తూనే ఉంటారు. అందరికైనా సాటర్డే సండేస్ లీవ్ ఉంటాయి కానీ మా ఆయనకు మా మరిదికి అయితే ఉండే, మరిదికి ఉంటుంది ఓన్లీ సండే. కానీ ఎక్కడ వెళ్ళరు, ఒక అమ్మమ్మ పెద్దమ్మ చిన్నమ్మ అనేది ఉండదు వాళ్ళకి, ఎంటర్టైన్మెంటే ఉండదు. ఇంకా మా ఆయనకి అప్పుడు నా పెళ్ళైనప్పుడు 12,000 శాలరీ వచ్చేది. 12,000 శాలరీలో భార్య పిల్లలు ఎట్లా బతారు చెప్పండి, మస్తు ఇబ్బంది అయ్యేది మాకైతే. నేనైతే పట్టు పట్టి మళ్ళీ అది సండేస్ తప్పించి అసలు సెలవులు అస్సలు ఇవ్వకపోతుంటే ట్రైన్ సౌండ్ డిస్టర్బ్ చేస్తుంది. సండే తప్పించి ఆ ఒక్క సండే రోజు ఏదన్నా ఫంక్షన్స్ వస్తే నాకు మా అమ్మ వాళ్ళు నలుగురు అక్క చెల్లెలు, మా పెద్దమ్మోళ్ళు చిన్నమ్మోళ్ళు ఇండ్ల పొంటి పోతే మా అన్న వాళ్ళు అసలు మండే రోజే ఉండకపోయేది. ఇక ఏదన్నా ఫంక్షన్స్ ఉంటే సండే ఉంటుంది, నెక్స్ట్ డే ఖచ్చితంగా ఉండాలి కదా అక్కడ.
ఇక ఎట్లయినా సార్ తిడతాడు, ఆయన ఇచ్చే 12,000కి సార్ తిడతాడు అని వచ్చేది. కానీ పట్టు పట్టి నేను మా పెద్ద బాబు పుట్టి చనిపోయినాక మా వీడు ఇప్పుడు ఉన్నోడు కడుపులో పడ్డాక నాకు కంటి వెలుగు నుంచి డాటా ఎంట్రీ ఆపరేటర్గా లక్కులు వచ్చింది. జస్ట్ అవి 32 జాబ్స్ ఉండే. 32 జాబ్స్లో 600 మెంబర్స్ పెట్టిరు. 600 మెంబర్స్లో 32 మెంబర్స్కి ఇచ్చిర్రు. ఆ 32 మెంబర్లో నాది 26th number. Degree merit తీసి ఇస్తే జాబ్ వచ్చింది. ఇంకా నాకు దొరికిందే ఛాన్స్, నాకు 20,000 ఇచ్చిర్రు. మా హస్బెండ్ని ఇదే దొరికిందే ఛాన్స్, ఖచ్చితంగా డ్యూటీ బంద్ చేయాలి, ఆయన ఇచ్చే 12,000కి ఏది ఉండదు, ఒక పండగ పబ్బం అనేది ఉండదు. దసరా రోజు కూడా డ్యూటీ ఉండేది, ఈవెన్ ఈ టైంకి వచ్చి దీపం పెట్టుకునేది. అట్లా నాకైతే మస్తు బాధ అనిపించి ఆయననైతే డ్యూటీ బంద్ చేయించిన. ఇంకా మా ఆయన వాళ్ళ గురించి చెప్పాలంటే చాలా ఉంది కానీ తక్కువ. కానీ ఇప్పుడైతే ఆయన ఓన్గా బిజినెస్ చేసుకుంటుండు, సైడ్కి చిన్నది డ్యూటీ చేస్తుండు. ఇప్పుడు కొంచెం సెటిల్ అయినాం కానీ ఎప్పుడు వాళ్ళకి రెస్ట్ దొరుకుతుందా అన్న థాటు. నేను ఎప్పుడు నేను పని చేయాలి, మా ఆయనని ఇంటికాడ కూర్చోబెట్టాలి, మా మరిది వాళ్ళ వైఫ్ పని చేయాలి, ఆయనని ఇంటికాడ కూర్చోబెట్టాలి. నాకు అదే ఇష్టం, ఎందుకంటే వాళ్ళు చాలా రోజుల నుంచి కష్టపడుతుర్రు. వాళ్ళ కష్టము ఇప్పటికైనా ఎండ్ చేసి ఇప్పుడైనా మేము పని చేసి వాళ్ళ కష్టాలన్నీ తగ్గించాలని నాకు ఒక చిన్నది కాదు పెద్దది నా డ్రీమ్ అది. ఇప్పుడు కాకపోయినా ఇప్పుడు నేను పిల్లల్ని అనుకుంటూ బాలింతలాగా ప్రెగ్నెంట్ లాగా ఉండి నేను ఏం వర్క్ చేయలేకపోతున్నా. ఇంకొక 5 ఇయర్స్లోనైనా, 5 ఇయర్స్ దాకా కూడా ఏం వెయిట్ చేయ, అట్లీస్ట్ ఇంట్లో కూర్చొని ఆన్లైన్ బిజినెస్ అయినా స్టార్ట్ చేస్తా. మా ఆయనకైతే తోడుంటా. ఎందుకో ఈ విషయాలన్నీ చెప్పాలనిపించింది. చెప్పాలంటే పాపం వాళ్ళకి అమ్మ లేదు, నాన్న లేడు, ఆస్తి పాస్తి ఏం లేదు. మా ఆయనకైతే మా అమ్మ నాన్న ఒక బెస్ట్, అమ్మ నాన్న కంటే ఎక్కువ చూసుకునే అమ్మ నాన్న అయితే దొరికిర్రు. మా మరిది కూడా అట్లనే మ్యాచ్ రావాలి, ఇంకా అంతకంటే ఎక్కువ మంచిగా ఉండాలి. మా వాళ్ళు నాలాగే అర్థం చేసుకునే వైఫ్ రావాలి ఆయనకు. ఇంకా ఇంకా మా లైఫ్ అయితే ఇట్లనే కంటిన్యూ కావాలి. ఎందుకో నాకైతే నిజంగా చెప్పాలనిపించింది. వీళ్ళిద్దరు ఇట్లా ఉండడానికి రీజన్ ఇంకా మా ఆడపడుచు. అంటే ఆమె ఏ జాడల్లో చెప్తే, అడుగు జాడల్లో చెప్తే అదే అడుగు జాడల్లో నడిచిర్రు వీళ్ళు. సో వీళ్ళకి కొంచెం మంచి లైఫ్ ఉంది. ఈవెన్ ఇప్పటికీ మా పక్కన వాళ్ళు ఎవ్వరు కూడా పని చెయ్యరు. వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నా కూడా వాళ్ళు ప్రతిరోజు ఇంటికాడనే ఉంటారు. వాళ్ళ భార్య పిల్లల్ని ఎట్లా పోషిస్తారో అనిపిస్తుంది. వీళ్ళకి సాటర్డే సండేస్ ఉండే. మా హస్బెండ్ అయితే సాటర్డే అయితే 8కి పోయి 11కి వస్తాడు. సండే అయినా అంతే, ఒక్కొక్కసారి అట్లుంటుంది. ఒక భార్య పిల్లల్ని చూసుకోకుండా, కష్టం సుఖం తినకుండా తాగకుండా ఎంత పోగు చేసి ఇట్లా కుటుంబం కోసం ఎంత ఆరాటపడుతుంటారో. మా పక్కన వాళ్ళు ఎట్లుంటారంటే అసలు వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ లైఫ్ను లీడ్ చేస్తారు. ప్రతిరోజు తాగుకుంటూ తినుకుంటూ, ఈవెన్ వాళ్ళకి తాగడానికి లేకపోతే వాళ్ళ పేరెంట్స్ అడిగిస్తుంటారు ప్రతిరోజు. అట్లా పక్కన వాళ్ళు అట్లుంటే ఎంతైనా వాళ్ళ అమ్మ లేదని ఎంత బాధ అనిపిస్తుంది కదా. ఆ లోటు లేకుండా చూసుకోవాలి. అట్లీస్ట్ ఇంకో 5 ఇయర్స్ తర్వాత అయినా మా ఆయన డ్యూటీ బంద్ చేసి నేనే చేస్తా, మా ఆయనను హ్యాపీగా చూసుకుంటా. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది? నాకు ఎందుకో ఈరోజు మా బిల్డింగ్ ఎక్కంగానే మా ఆయన కైట్ గురించి గుర్తొచ్చి ఇదంతా చెప్పాలనిపించింది. ప్లీజ్ ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తా, కామెంట్ చేయండి వీడియో కింద. మీకు ఒక చిన్న ఎంటర్టైన్మెంట్ వీడియో ఎండింగ్లో మా చిన్నోడితోటి కొన్ని వర్డ్స్ చెప్పిస్తా. డాడీ, ఏం చేస్తున్నావురా? క్యాట్ ఎట్లా అంటది? డాగ్ ఎట్లా అంటది? బాబా. కౌ ఎట్లా అంటది?
అమ్మా.
అమ్మా అంటదా? బాబా పేరేం పేరు?
చికెన్.
మమ్మీ పేరేం పేరు?
డాడీ.
డాడీ పేరేం పేరు?
డాడీ పేరు.
డాడీ పేరు అయితే చెప్పు కానీ నేను బాబా బాబా నీ కలక దొరికిన మారా. ఇది ఇట్లుంటుంది, మల్టీ టాలెంటెడ్ పర్సన్.